హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారా? 30 minutes biryani అండి. ఇదేంటి 2 minutes Maggi తెలుసు కానీ 30 minutes biryani ఏంటంటారా? ఇప్పుడు నేను చెప్పే బిర్యానీని మీరు 30 minutesలో ప్రిపేర్ చేస్తారు. ఏంటి biryani 30 minutesా? వినేవాళ్ళు మేము ఎలా కనిపిస్తున్నాం అంటారా? అయ్యయ్యో ఆగండి, నేను చెప్పేది నిజమే. ఇది వచ్చేసి 30 minutes bachelor style biryani. దీన్ని నాకు నా ఫ్రెండ్ షేర్ చేసింది. తను రూమ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక కరెంట్ కుక్కర్ ఫెసిలిటీ ఉండేదంతే. సో అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నేర్చుకుని ఇలాంటి రెసిపీస్ అయితే చాలా కొత్తగా చేసేది. సరే సర్లే కానీ మీరు వింటూ ఉంటే నేను బోలెడు కబుర్లు ఇలానే చెప్తాను. biryani చేస్తూ మనం కబుర్లు చెప్పుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రైస్ తీసేసుకోండి. ఇది మీరు biryani ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఈ రైస్ని వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటే మనం biryani ప్రాసెస్ అయ్యేలోపు రైస్ అయితే మనకి నానిపోద్ది. మరీ ఎక్కువసేపు ఏం నానక్కర్లేదు. కానీ బ్యాచిలర్ బుర్రను అయితే మెచ్చుకోవచ్చండి. ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మంచి మంచి రెసిపీస్ అయితే బాగా క్రియేట్ చేస్తారు. మా ఫ్రెండ్ ఫస్ట్ టైం ఈ రెసిపీ గురించి చెప్పినప్పుడు నేనైతే షాక్. నెక్స్ట్ వచ్చేసి chicken బాగా వాష్ చేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసేయండి. ఇప్పుడు టేబుల్ అన్నా నన్ను మీరు ఎక్కడికో పరిగెడతారు, ఏదో వంట ఛానల్ చూసిన ప్రభావం అంటారు కదా. 1 టేబుల్ స్పూన్ ఇలా అలవాటైపోయి చెప్పేసానులేండి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. కల్లుప్పునైతే వేసుకున్నాను నేను. నెక్స్ట్ చిటికెడు పసుపును కూడా యాడ్ చేయండి. తర్వాత అయితే దానిలో 1 స్పూన్ ఆయిల్ని యాడ్ చేయండి. ఏ పారాషూట్ ఆయిల్ వేసేస్తారు కాదండి, వంట ఆయిల్ యూస్ చేయండి. ఉంటారు ప్రతి గ్యాంగ్లో ఇలా కొత్త కొత్తగా కనిపెడదామని కొంతమంది ఉంటారు కదా, మీ గ్యాంగ్లో కూడా అలా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ అయితే ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని హాఫ్ చేసి హాఫ్ ప్లేట్ నిమ్మరసాన్ని యాడ్ చేయండి. తర్వాత మెయిన్ ఏంటంటే పెరుగండి. ఈ పెరుగు వేయటం వల్ల మీకు అడిషనల్ టేస్ట్ అనేది కలుస్తుంది. అలానే చికెన్ స్మెల్ వచ్చినా కూడా ఈ పెరుగు వేయటం వల్ల చికెన్కున్న స్మెల్ కూడా తగ్గిపోద్ది. ఇవన్నీ వేసేసి నాలా మీరు షో చేయకుండా చేత్తో కలుపుకోండి. నేను ఇక్కడ ఏదో షో చేద్దాం స్పూన్తో కలిపాను తప్ప పని అవ్వలేదు. శుభ్రంగా చేత్తో కలిపేయండి, మనం తినేదే కదా. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పడితేనే టేస్ట్ అయితే అదిరిపోద్ది. కానీ biryani అనేది ఒక ఎమోషన్ కదండి. మనం ఎంత బాధలో ఉన్నా ఆనందంలో ఉన్నా ఫస్ట్ అయితే నేను బిర్యానీయే తింటాను. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏదో ఫార్మాలిటీగా మెన్యూ కార్డ్ని అటు ఇటు తిరిగేస్తాం కానీ మనం ఆర్డర్ చేసేది బిర్యానీయే కదా. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిపేయండి. నేను ఇప్పుడు చూపించే రెసిపీ కూడా కరెంట్ కుక్కర్లోనే చేస్తున్నానండి. దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి దాంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, biryani ఆకు వేసి ఫ్రై చేయండి. కొంచెం టైం పడుద్ది, నార్మల్తో కంపేర్ చేస్తే మనకి కరెంట్ కుక్కర్లో టైం అనేది ఎక్కువగానే తీసుకుంటుంది. కానీ 30 minutes అయితే అయిపోద్దండి. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం ఇందాక మిక్స్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతటిని కూడా దాంట్లోకి వేసేయండి. చికెన్ మిక్స్ చేసుకునేటప్పుడు సాల్ట్ మాత్రం తక్కువగానే వేసుకోండి, అంటే ముక్కకు పట్టేస్తుంది. ఎలానో మనం వాటర్ వేసాక అందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి మిక్స్ చేసేటప్పుడు తక్కువగానే వేయండి. చికెన్ వేసి దాన్ని కూడా అలా ఫ్రై చేసేయండి. ఇంకా అలా చేస్తుంటే ఆ వాసనకే సగం నోరు ఊరిపోతుంది నాకైతేనే. నేను ఫస్ట్లో ట్రై చేసినప్పుడు మాత్రం భయపడుతూనే చేశాను, అంటే ఏమీ లేకుండా ఇంత సింపుల్గా biryani అయిపోద్దా, టేస్ట్ ఎలా వస్తుందని భయపడ్డాను, కానీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని కూడా వేసేయండి. రైస్ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేయండి, మొత్తం ఆ మసాలా అంతా కూడా రైస్కి పట్టేలాగా.
ఇప్పుడైతే మన ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఐటమ్ చూపిస్తున్నాను, అదేనండి పలావ్ మసాలా. ఇదైతే 15 రకాల దినుసులతో అయితే తయారు చేస్తారు. ఇదే మన బిర్యానీకి టేస్ట్ అయితే యాడ్ చేస్తుంది. తర్వాత 1.5 స్పూన్ పలావ్ మసాలాని యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు 2 స్పూన్స్ వేసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలుపుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కానీ లేకపోతే ఇంకా మసాలా పడితే వాటిని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడే మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ మన బిర్యానీ అయిపోయింది. ఈ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టండి. మన బిర్యానీ అయితే అయిపోయింది. ఏంటి ఇలా తినేమంటావు అంటారా? కాదులేండి, ఒక 10 మినిట్స్ ఆగితే కుక్ అయిపోద్ది కదా. ఈ లోపు మనం బిర్యానీ తినడానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసుకోండి. నిజంగానే ఇది బ్యాచిలర్ స్టైల్ బిర్యానీలా ఉంది కదా. ఎలాంటి మసాలాలు నూరక్కర్లేదు, అన్నీ కూడా చాలా సింపుల్గా మనం తెచ్చేసుకోవచ్చు బయటకు వెళ్ళి. సో బ్యాచిలర్స్ కన్నాను కాబట్టి మీకు కూడా అలానే చెప్పాను. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. తిన్నాక మీరే అంటారు వర్త్ వర్మ వర్త్ అని. మరి చూసేసారు కదా, ఇంకెందుకు లేటు, 30 minutes bachelor style బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సరే అండి, మరి వెళ్ళొస్తాను. సబ్స్క్రైబ్ చేయండి.